తమ్ముళ్ళని అన్నల్ని చూసుకొని మురిసిపోయే అక్కలు చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారండి? మేము కూడా అంతే, మా తమ్ముడిని చూసుకొని మురిసిపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మా తమ్ముడు 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడే మా నాన్నగారు అయితే కాలం చేశారు. స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వచ్చిన మా తమ్ముడిని చూసుకొని ఎంతో మురిసిపోయాము. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న నా తమ్ముడు ఇవాళ ఎంతో ఉన్నత స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీలో కూడా ఎంతమంది మీ అన్నలను చూసుకొని మీ తమ్ముళ్ళని చూసుకొని మనకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ మంచి కోరి ఎప్పుడో ఒకసారి మన అత్తవారి ఇంటి నుంచి మన తమ్ముడిని చూసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎలా సంతోషపడతాము అనేదో ఈ వీడియోలో అయితే చెప్తానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో మేమైతే ఊరెళ్ళామండి. మా అమ్మది కార్యం ఉన్నింది కాబట్టి మేము ఊరెళ్ళాము. అక్కడ మా తమ్ముడిని చూసుకొని పట్టరాని దుఃఖం అయితే వచ్చేసింది. చాలా బాధపడిపోయామండి. ఉదయం మేము దిగగానే కొద్ది 6:30 ఆ టైంలో కొంగలు చూశారు కదండి. కొంగలు అంటే ఎంతమందికి తెలుసు? మా ఊర్లో కొంగలు అయితే ఈ విధంగా వెళ్తూ ఉంటాయి మార్నింగు. అది ఒక బిట్ అయితే షూట్ చేసామండి. చాలా బాగా వెళ్తున్నాయి కదా. వాటికి ఉన్న యూనిటీ మనుషులకే లేదండి. చక్కగా ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాయి, మళ్ళీ తెల్లవారగానే లేచి వాటి గమ్యస్థానాలకైతే వెళ్తూ ఉంటాయి. చూశారు కదా ఎంత చక్కగా కొంగలు ఒక యూనిటీగా బయలుదేరి వెళ్ళడము రావడము. మనుషులకైతే అంత మాత్రము జ్ఞానం కూడా లేదండి నిజంగా. అసలు మంచు అయితే ఎక్కువగా పడుతుందండి. మా తమ్ముడిని చూసుకొని చాలా మురిసిపోతుంటామండి మేము. చాలా బాధ అనిపిస్తుంది. చాలా ఒక్కోసారి పట్టరాని సంతోషం కూడా అవుతుంది. ఎలా ఉన్నా నా తమ్ముడు, మా తమ్ముడు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని భగవంతుడిని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఎప్పుడైనా కానీ పుట్టింటి వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనము పోయిన దగ్గర సంతోషంగా ఉండగలము అని ఎంతమంది అయితే అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. గొడవలు ఇవన్నీ పుట్టింటి వాళ్ళతో అస్సలు ఉండకూడదండి. మనము సంతోషంగా వాళ్ళని చూసినట్లయితే మనం పోయిన దగ్గర సుఖపడతాము. మన సంతోషము మన తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ కోరుకున్నట్లే వాళ్ళు కోరుకున్నా కోరుకోకున్నా మనమైతే మన పుట్టింటి వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని అనుకోవాలండి మనసులో. అప్పుడే మనకి దేవుడు ఎంతో కొంత సంతోషము, ఆరోగ్యము అన్నీ ఇస్తాడు. ఎప్పుడో ఒకసారి వెళ్ళినా కూడా మా తమ్ముడిని చూసుకొని చాలా మురిసిపోతుంటాము. మా అమ్మగారు అయితే కాలం చేశారని చెప్పాను కదండి. మా తమ్ముడు ఒంటరివాడైపోయాడు. చాలా బాధ అనిపిస్తుంది. అన్నలతో తమ్ముళ్ళతో గొడవలు పెట్టుకుంటే మనకు మనశ్శాంతి అనేది ఉండదండి. పుట్టింటి నుంచి ఎప్పుడు మనకి ఆశీస్సులు ఉండాలి నిండుగా. మన ఆశీస్సులు కూడా మన అన్నలకి తమ్ముళ్ళకి ఎప్పుడూ నిండుగా ఉండాలి. అప్పుడే అటువైపు ఇటువైపు సంతోషంగా ఉంటాము, ఆయురారోగ్యాలతో ఉంటాము. ఎంత ఉన్నా కానీ ఆస్తుల కోసం కొట్లాడే ఈ రోజుల్లో ఆస్తులు ఏం శాశ్వతం కాదండి. ఇవాళ ఉంటాము, రేపు ఉండము. మనము కలిసిమెలిసి ఉన్నదేనండి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. బలగం సినిమా చూశారు కదండి, ఎంతమంది మారారు, ఎంతమంది మారలేదు. చాలా బాధ అనిపిస్తుంది కొన్ని విషయాల్లో, చెప్పడానికి అస్సలు మాటలు రావండి. పుట్టింటి వాళ్ళతో వీలైనంత వరకు కలిసి ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరైనా కానీ అస్సలు గొడవలు లేకుండా వచ్చిన వదినలతో కానీ లేదా ఆడపడుచులతో కానీ మంచిగా ఉండడానికి ప్రయత్నించండి. కొంతమంది మనం ఎంత మంచిగా ఉన్నా కానీ వాళ్ళ బుద్ధులు అయితే మారవండి. అయినా కూడా మనము ఉండడాన్ని బట్టే అవతల వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు ఎన్ని అనుకున్నా కానీ మనం మంచిగా ఉంటే సరిపోతుంది. పుట్టింటి వాళ్ళతో ఎప్పుడూ మంచిగా ఉండాలి మనము. అమ్మ చెప్పిన మాటలు కొన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి. ఎప్పుడైనా ఇక్కడ సమస్యలు అమ్మ దాకా చేరవేశానంటే అమ్మ ఒకే మాట చెప్పేవాళ్ళు, ఏమైనా ఏం జరిగినా సర్దుకొని ఉండాలి అంతేనమ్మా, ఇక్కడ నుంచి పెళ్లి చేసి పంపే వరకేను, మేము మీరు పిలిచినప్పుడంతా రాలేము అని చెప్పేవాళ్ళు. అలా చెప్పబట్టే ఇవాళ మేమైతే అత్తగారిళ్ళల్లో కాపురాలు చేసుకుంటున్నాము. నేను కానీ మా చెల్లి కానీ. లేదు గొడవలు పెట్టుకొని వచ్చేయమనంటే ఇవాళ ఇద్దరు బిడ్డల తల్లిలు అయి ఉండేవాళ్ళం కాదు ఇద్దరం కూడా. ఇవాళ ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలకి ఏమైనా కానీ సర్దుకొని అక్కడే ఉండండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఈ వీడియో చూసినట్లయితే. మా అమ్మ ఎప్పుడు మాకు అలానే చెప్పిందండి. నేను మా చెల్లెలు ఎప్పుడు ఏ విషయమో చెప్పేది కాదు. నేనైతే కొన్ని సందర్భాల్లో మా అమ్మకు చెప్పుకొని బాగా ఏడ్చుకునేదాన్ని. అలాంటప్పుడు అమ్మ ఒకటే చెప్పేది, అక్కడ ఏం జరిగినా మాకు చెప్పొద్దు అని చెప్పేవాళ్ళు. ఇంకెవరికి చెప్పాలంటే చెప్పగాకు, చెప్పకుండా నీ మనసులో నువ్వే అన్నీ పెట్టుకొని అక్కడే అన్నిటికీ సర్దుకొని ఉండాలి, కొంచెం టైం పడుతుంది అని చెప్పేవాళ్ళు. అలా చెప్పడం వల్లే మన సంసారాలు అయితే నిలబడగలుగుతాయండి. తల్లిదండ్రులు ఏం తిన్నారు, మా పాప ఇలా పెరిగింది అలా పెరిగింది అని చెప్పి మనం ఏమైనా కొద్దిగా సపోర్ట్ ఇచ్చేసామంటే ఆడపిల్లలు అత్తగారిళ్ళల్లో అస్సలు ఉండరండి, ఖచ్చితంగా పుట్టింటికి వచ్చేస్తారు. ఆ తర్వాత బాధపడేది తల్లిదండ్రులే.
సంసారాలు చక్కగా విడగొట్టుకొని డైవర్స్ అంతా తీసేసుకుంటారు. అలా కాకుండా వారంలో ఒక్కసారి మాత్రమే ఆడపిల్లలకి ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని అడిగి పెట్టేసి సైలెంట్గా ఉంటే ఆ కాపురాలు అయితే చక్కగా నిలబడిపోతాయండి. మా పాపను మేము ఇలా పెంచాము, మేము అలా పెంచాము, మీ ఇంట్లో అలా ఎందుకు చేయాలి అనిందంటే ఖచ్చితంగా వచ్చి పుట్టింట్లో కూర్చుంటారు. అప్పుడు బాధపడాల్సింది తల్లిదండ్రులు, తోడబుట్టిన అన్నదమ్ముళ్ళే ఖచ్చితంగా బాధపడాలి. ఇలాంటి ఫ్యామిలీస్ని చాలా చూశానండి. ఇటువైపు కావచ్చు, అటువైపు కావచ్చు, చాలా సంబంధాలు అలా చూశాను నేను. అలా చేయకుండా చక్కగా సంసారాలు చేసుకునే విధంగా ఆడపిల్లల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ మీకోసము షేర్ చేస్తానండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా వరకు ఆడపిల్లలు బాధపడుతుంటారంటే ఎందుకంటే మనం పెరిగిన వాతావరణం వేరుగా ఉంటుంది, ఇక్కడికి వచ్చి ఉండాల్సిన వాతావరణం వేరుగా ఉంటుంది. మేము ముగ్గురుమి కలిసామంటే పండగ వాతావరణం సృష్టించేస్తామండి. మా తమ్ముడైతే మేము కోరింది తెచ్చి పెట్టేస్తాడు. మేము ఎప్పుడో ఒకసారి వెళ్ళినా, రోజు వెళ్ళినా అలానే ఉంటుందండి మా ఇంట్లో వాతావరణము. మేము ఏది అడిగితే అది వెంటనే తెచ్చి పెట్టేస్తుంటాడు. అంత ప్రేమగా పెరిగామండి మేము. చాలా బాధ అనిపిస్తుంది, అసలు మాటలు రావడం లేదండి. నాలాగా ఎంతమంది బాధపడుతూ ఏడ్చుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. వాళ్ళ అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటే బాగుంటుందండి. ఇక్కడ మా వెనకాల గార్డెన్ అండి, అంతా శుభ్రం చేసేసారు మా పిల్లలు. చాలా క్లీన్ అయిపోయింది. మా చెల్లెల పిల్లలు, మా పిల్లలు అందరు కలిసి శుభ్రంగా క్లీన్ చేశారు. సపోటాలు అయితే బాగుంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి. అలానే మామిడి చెట్టు.